అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఏంది అలా కేసీఆర్ హోస్ట్ లెక్క వచ్చిండు అని పరేషాన్ అవుతున్నారా? గెస్ట్ లెక్క వస్తే నన్ను ఏం మాట్లాడనిస్తలేరు, అందుకే హోస్ట్ లెక్క వచ్చిన. ఇక ఇప్పుడు మనం మాట్లాడిందే లెక్క. మరి ఇలా మనతోని కొందరు స్పెషల్ గెస్ట్లు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే, ఈయన పేరు చెప్తే తెలంగాణ ప్రజలు మొత్తం కాండ్రించి ఉమ్ముతున్నారు. ఈయన మాటలు ఆట నాకు ఎక్కువ, రూపాయికి తక్కువ. ఆయన ఎవరో కాదు, చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి. మాటలు చక్కగా రాని చీపేందా చీపు, చీఫ్ మినిస్టర్ అననీకే నోరు తిరుగుతలేదా? నా నోరు తిరుగుతలేదో నీ నోరు తిరుగుతలేదో జనాలందరికీ తెలుసు. చూస్తున్నారు కదా నీ ట్రోల్స్. ఇక పండుగ పూట ఇవన్నీ ఎందుకు, జర నువ్వు నోరు ముయ్. ఇక మన రెండో గెస్ట్ జగన్మోహన్ రెడ్డి. నమస్తే జగన్. నమస్తే బాబాయ్. నీకు బాబాయ్ ఎవరు నాకు తెలియగలుగుతున్నా, don't talk nonsense. అదేంటి బాబాయ్ నన్ను దూరం చేస్తా ఉన్నావు? మనం పర్సనల్గా తర్వాత మాట్లాడుకుందాం, ఇది స్పెషల్ ఎపిసోడ్, నువ్వు జర ఆగు. ఇక నెక్స్ట్ షర్మిల. నమస్తే షర్మిల.
నమస్తే కేసీఆర్ గారు. అసలు కేసీఆర్ అంటే ఏంటో తెలుసా మీకు?
నాకు తెలుసు కానీ ఏందమ్మా షర్మిల నీ గొంతు అట్లయింది?
నాకు బాగా జలుబు అయ్యింది కేసీఆర్ గారు.
సరే సరే, నాకు కేసీఆర్ అంటే ఏందో తెలియకపోవడం ఏంది? కల్వకుంట్ల చంద్రశేఖరరావు.
కాదు, కేసీఆర్ అంటే కాలువలు, చెరువులు, రిజర్వాయర్లు.
ఇంకా నీకు తక్కువ కాలేదా ఈ పిచ్చి? ఇక నిన్నెవరు బాగు చేయలేరు. కానీ ఏం కవిత, నువ్వు కూడా వచ్చినావా?
మరి రావాలి కదా నాయన, ఎవరి దారి వాళ్ళు చూసుకున్నప్పుడు నా దారి నేను చూసుకోవాలి కదా.
నీకేం తక్కువ చేసిన తల్లి నేను? నాకే అపోజిషన్గా పార్టీ పెట్టే దానివైనవా? సరే సరే కానీ ఇక ఇక అందరూ వచ్చారు కాబట్టి మనం ఫెస్టివల్ మూడ్లకు పోదాం. ఏమంటారు అందరూ? నేను ఆల్రెడీ ఫెస్టివల్ మూడ్లోనే ఉన్నా, లేట్ చేయకుండా స్టార్ట్ చేయి పొంకనాల పోషెట్టి. ఏ జరని మైక్ సెట్ బంద్ చేయి, మెల్లగా మాట్లాడు గుంపు మేస్త్రి. ఎప్పట్లేగా కాకుండా ఈ సంక్రాంతి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఏంది కాకా స్పెషల్? ప్రతిసారి మీకు నచ్చినట్టు మీరు డైలాగులు చెప్తారు, మీకు నచ్చిన పాటలు పాడతారు. కానీ ఇలా మాత్రం నేను చెప్పిన పాటలు మీరు పాడాలి. అందరు రెడీనా?
నేను రెడీ కేసీఆర్ గారు.
నేను బీ రెడీ నాయనా.
ఆ రేవంత్, నువ్వు స్టార్ట్ చేయి పాట. ఏం పాట పాడమంటావు కేసీఆర్? నా పాట పాడు. నేను పాడను. ఈడ నేను హోస్టు, నేను చెప్పినట్టు నువ్వు వినాలి, నువ్వు పాడాలి. అవును రేవంత్ గారు, మీరు ఖచ్చితంగా పాడాలి, కేసీఆర్ గారి మాట వినాలి. సరే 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 కావాలంటున్నారు తెలంగాణ పల్లెల, మళ్ళా కారే కావాలంటున్నారే తెలంగాణ జిల్లాలల్లా. ఇప్పుడున్న సిచ్యువేషన్కి కరెక్ట్గా పాడినావు రేవంత్ అన్న ఈ పాటని. సూపర్ చెప్పినావు జగన్. ఎందుకు లేటు, నువ్వు చంద్రబాబు పాట పాడిగా. ఆ బాబు పాట నేను పాడటం ఏంది, కావాలంటే నీ పాట పాడతా కాక.
ఇవే ఓవరాక్షన్స్ వద్దు, పాడు పాడవయ్యా పాడు. సరే సరే. జూలు విప్పి దూకినది ఎల్లో సింగము, దడుసుకొని ఉరుకుతాది రౌడీ సంగము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న జై జై జై. సూపర్ వాడినావు జగన్. ఇప్పుడు కవిత నీ వంతు. నువ్వు ఎట్లా ఇప్పుడు నా పాట వాడే సిచ్యువేషన్లో లేవు, ఇక గుంపు మేస్త్రి పాటనే వాడు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కడు కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
వారే వా, ఏం జోష్లా వాడినావు పాట. మెల్లమెల్లగా గాలి అటుమలుతున్నట్టున్నదిగా.
నో కమెంట్స్ నాయనా.
సరే సరే తీ. ఇప్పుడు షర్మిల మీ అన్న మీద ఒక పాట పాడు.
ఆయన మీద నేను పాడనంటే పాడను కేసీఆర్ గారు.
నేను చెప్పినట్టు వినాలే కదా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వెయ్యొద్దని చెప్పిన దమ్మున్నోడే జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మహారాజన్న కొడుకుర జగను.
అందుకేనా పదకొండుకు పాతి పెట్టిర్రు జనాలు. కేసీఆర్ కాక నా మీద నువ్వు జోకులు వేస్తా ఉంటే నాకు ఏడుపు వస్తూ ఉంది. ఏ పండుగ పూట ఏడుపులు ఎందుకు కానీ అందరూ పాటలు చాలా బాగా పాడిర్రు. ఇప్పుడు మీరు కూడా ఒక పాట పాడండి కేసీఆర్ కాక. నేను హోస్ట్నే, నేను పాటలు పాడడం ఏంది? తప్పించుకుందామని చూడకు పొంకనాల పోషెట్టి, నువ్వు పాట వాడాల్సిందే బిడ్డ. ఏ మైక్ సెట్ బంద్ చేయమని చెప్పినా కదా ఇందాకనే, జర మెల్లగా మాట్లాడు.
మీరు కూడా ఖచ్చితంగా పాట పాడాలి కేసీఆర్ గారు.
ఇప్పుడు ఎందుకండి ఈ పంచాయతీ, నాకు అర్థం కాదు.
పాడు నాయనా, ఇంతమంది అడుగుతున్నారు కదా.
సరేగా వాడుతూ నేను కవిత. నిన్నే నమ్మి చేశాను నేరం, కళ్ళే తెరిచి వెళుతున్న దూరం, ఊపిరి ఆగేలా ప్రాణం పోయేలా ఉంది నువ్వు చేసిన మోసము.
నాయనా ఆపు నీ పాట. ఏంది లవ్ ఫెయిల్యూర్ సాంగ్ పాడుతున్నావు?
అది లవ్ ఫెయిల్యూర్ సాంగ్ కాదు తల్లి, నువ్వు నన్ను మీ అన్నని మన పార్టీని మోసం చేసిన సాంగ్. నువ్వు చేసిన దాంతో పోలిస్తే ఇది చాలా తక్కువ కేసీఆర్. ఏ నువ్వు మాటి మాటికి నడిమిట్లకు రాకువా, it's not correct. సరే, అందరూ పాటలు బాగా పాడిర్రు. ఇక ఒకసారి మన ప్రేక్షక దేవుళ్ళందరికీ, ముఖ్యంగా మన SR's Media ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పురి.
హ్యాపీ సంక్రాంతి.
మమ్ములను ఎంతగానో ఆదరిస్తున్న SR's Media ప్రేక్షకులందరికీ హ్యాపీ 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 క్రిస్మస్. ఏ జగన్, సంక్రాంతి వా ఇది? ఓ మర్చిపోయినా. Wish wish you a happy Sankranti.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
చూసిరు కదా, ఇది ఇవాళ సంక్రాంతి స్పెషల్ ఎపిసోడ్. ఉంటా మరి. This is K C R signing off. Bye bye. అందరికీ మల్లోపారి సంక్రాంతి శుభాకాంక్షలు.